మూవీ స్టార్టింగ్లో లండన్లోని ఒక అనాథాశ్రమం చూపిస్తారు. అక్కడ 10 ఏళ్ల ముద్దుల సోఫీ అనే అమ్మాయి నివసిస్తూ ఉంటుంది. ఆమె తల్లిదండ్రులు చనిపోయాక ఆమె ఆ అనాథాశ్రమంలోనే ఉంటుంది. సోఫీకి నిద్రలేమి సమస్య ఉంటుంది. అందుకే ఆమెకెప్పుడూ నిద్ర పట్టదు. రాత్రిపూట ఆశ్రమంలో తిరుగుతూ ఉంటుంది. ప్రతి చిన్నారిలాగే ఆమె కూడా రాత్రుళ్ళు రాక్షసులు బయటకు వచ్చి పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతారేమో అని భయపడుతూ ఉంటుంది. ఒకరోజు రాత్రి సోఫీకి బయట నుంచి కొన్ని శబ్దాలు వినిపిస్తాయి. కిటికీ తెరిచి చూస్తే బయట కొన్ని పిల్లులు కొట్టుకుంటూ ఉంటాయి. వాటి పోరాటం వల్ల అక్కడున్న ఒక చెత్త డబ్బా కింద పడిపోతుంది. అప్పుడే సోఫీ బిల్డింగ్ వెనక నుంచి ఒక పెద్ద చెయ్యి వచ్చి ఆ చెత్త డబ్బాను సరిచేయడం చూస్తుంది. ఇది చూసి ఆమె భయపడిపోతుంది. వెంటనే ఒక విశాలమైన రాక్షసుడి ముఖం ఆమెకు కనిపిస్తుంది. ఆ రాక్షసుడు కూడా ఆమెను చూసేస్తాడు. సోఫీ భయపడి వెంటనే తన మంచం మీద దుప్పటి కప్పుకుని పడుకుంటుంది. కానీ ఆ రాక్షసుడు తన చేతిని కిటికీ లోపలికి పెట్టి సోఫీని ఎత్తుకుంటాడు. ఆ వెంటనే అక్కడి నుంచి వేగంగా పారిపోవడం మొదలు పెడతాడు. దారిలో అతనికి కొంతమంది మనుషులు, కొన్ని కార్లు కనిపిస్తాయి. కానీ రాక్షసులకు మనుషుల నుండి దాక్కోవడానికి చాలా పద్ధతులు ఉంటాయి. వాటిని వాడుకుంటూ అతను సోఫీని తీసుకుని ముందుకు వెళ్ళిపోతాడు. అనేక కొండలు, జలపాతాలు దాటుతూ చివరికి సోఫీని తన రాక్షస లోకంలోకి తీసుకురావడంలో సఫలమవుతాడు. ఇప్పుడు సోఫీ ఆ రాక్షసుడి ఇంట్లో ఉంటుంది. ఆ రాక్షసుడు ఆమెను అక్కడ ఉంచి ఏదో పనిచేస్తూ ఉంటాడు. అప్పుడే సోఫీ అవకాశం చూసుకుని అక్కడి నుండి పారిపోవాలని ప్రయత్నిస్తుంది. కానీ ఆ రాక్షసుడు ఆమెను చూసి అతని భాషలో నువ్వు ఇక్కడి నుండి పారిపోవాలని చూడకు, బయటికి వెళ్ళడం ప్రమాదం అని చెప్తాడు. ఆ తర్వాత అతను సోఫీని ఒక పాత్రలో పెడతాడు. అది చూసి బహుశా అతనిప్పుడు తనను తినబోతున్నాడేమో అని సోఫీ భయపడుతుంది. అప్పుడే బయట నుండి కొన్ని శబ్దాలు వినిపిస్తాయి. అది ఎవరి శబ్దం? ఇక్కడ నీలాంటి రాక్షసులు ఇంకా ఉన్నారా అని సోఫీ అతను అడుగుతుంది. ఆ రాక్షసుడు అవును, ఇక్కడ ఇంకా రాక్షసులు ఉన్నారు. కానీ వాళ్ళు నాకంటే చాలా పెద్దగా ఉంటారు. వాళ్ళు మంచివాళ్ళు కాదు. వాళ్ళు రక్తం దాహం ఉన్నవాళ్ళు. మనుషులని చూస్తే చాలు వెంటనే తినేస్తారని చెప్తాడు. ఇది విన్న సోఫీ మరింత భయపడి నువ్వు కూడా నన్ను తినేస్తావా అని అడుగుతుంది. దానికతను రాక్షసుడంటే మనుషుల్ని చూడగానే తినేయాలని రూలేం లేదు. నేను శాకాహారిని, మనుషులని తినను. నేను కేవలం కూరగాయలు మాత్రమే తింటాను. ఈ కూరగాయలన్నీ నేను తినడానికి తెచ్చుకున్నానని చెప్తాడు. అప్పుడు సోఫీ మరి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని అడుగుతుంది. దానికతను నువ్వు నన్ను పట్టణంలో తిరుగుతున్నప్పుడు చూశావు, అందుకే నువ్వందరికీ నా గురించి చెప్పేస్తావని మనుషులు నన్ను పట్టుకుని బంధిస్తారని నేను భయపడ్డాను. మనుషులు మంచివాళ్లే, అయినా వాళ్ళు రాక్షసులను ఇష్టపడరు. అందుకే నువ్వు ఎవరికీ చెప్పకుండా ఉండేందుకే నేను నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను. ఇకపై నువ్వు నీ మిగతా జీవితం ఇక్కడే గడుపుతావని చెప్తాడు. కానీ సోఫీ లేదు, నేను ఇక్కడ ఉండలేను, నాకు అవకాశం దొరకగానే నేను ఇక్కడ నుండి పారిపోతాను అని చెప్తుంది. దానికతను చూడు చిన్నారి, అలాంటి పొరపాటు ఎప్పుడూ చేయకు. ఎందుకంటే బయట నాకంటే పెద్ద రాక్షసులు ఉన్నారు. వాళ్ళు నిన్ను చూస్తే సమోసాలాగా మింగేస్తారు అని హెచ్చరిస్తాడు. ఆ తర్వాత ఆ రాక్షసుడు సోఫీని తన పడకలో పడుకోబెట్టి నిద్రపోమని చెప్తాడు. తర్వాత అతను తన బ్యాగ్ నుండి వెలుగుతున్న ఒక సీసాను తీస్తాడు. ఇదేంటి అని సోఫీ అడిగితే ఇవి కలలు అని అతను చెప్పేస్తాడు. సోఫీ నాకు ఎప్పుడూ నిద్ర పట్టదు కాబట్టి నాకు కలలు కూడా రావు అంటుంది. ఇది విన్న ఆ రాక్షసుడు సోఫీ పుస్తకం తీసుకుని ఆమెకు ఒక కథ చదివి వినిపించడం మొదలు పెడతాడు.
కొద్దిసేపటికి సోఫీకి నిద్ర పడుతుంది. ఆ తర్వాత ఆ రాక్షసుడు తన ఇంటి లోపల ఉన్న ఒక గుహలోకి వెళ్తాడు. ఆ గుహను అతను ఒక ప్రత్యేకమైన ల్యాబ్ లాగా తయారు చేసి ఉంచుతాడు. అక్కడ అతను చాలా సీసాలతో కలలను బంధించి ఉంచుతాడు. అక్కడి నుండి ఎరుపు రంగులో ఉన్న ఒక కలను బయటికి తీసి ఏదో చేయబోతాడు. అప్పుడే సోఫీ హఠాత్తుగా మేల్కొని మెల్లగా అక్కడి నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ బయటికి వెళ్ళగానే ఒక పెద్ద క్రూరమైన రాక్షసుడు ఆమెను పట్టుకుని తినేస్తాడు. వెంటనే సోఫీకి మెలకు వస్తుంది. అది నిజానికి ఒక కల మాత్రమే. దాంతో సోఫీ చాలా భయపడి కిందకు వచ్చి రాక్షసుడితో ఇదంతా నువ్వే చేసుంటావని అడుగుతుంది. రాక్షసుడు, నువ్వు చెప్పింది నిజమే. నువ్వు బయటికి వెళ్ళకూడదని నీకు ఈ కల చూపించడం అవసరం అనిపించింది. ఆ క్రూరమైన రాక్షసులు నిన్ను చూస్తే బ్రతికుండగానే మింగేస్తారు. వాళ్ళు నాతో కూడా సరిగ్గా ప్రవర్తించరు. నన్ని చిర్కుటని పిలుస్తారు. నేను నీకు ఎలాంటి హాని చేయదలుచుకోలేదు అని చెప్తాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి చాలా ప్రమాదకరంగా ఉన్న ఒక పెద్ద రాక్షసుడు వస్తాడు. అతను చిర్కుటు ఒంటరిగా ఏం గొణుగుతున్నావు? నా వేలు నొప్పిగా ఉంది, దీనికి ఏదైనా మందు పెట్టు అని అడుగుతాడు. చిర్కుటు అతని వేలికి మందు పూయడం మొదలు పెడతాడు. కానీ అదే సమయంలో ఆ ప్రమాదకరమైన రాక్షసుడికి మనుషుల వాసన వస్తుంది. అతను అదే వాసనని వెతకడం మొదలు పెడతాడు. ఈలోగా సోఫీ అక్కడ ఉన్న ఒక కూరగాయలో దాక్కుంటుంది. ఆ క్రూరమైన రాక్షసుడు మనుషుల వాసన వెతుకుతూ ఆ కూరగాయని తీసుకుంటాడు. ఈ రాక్షసుడికి కూరగాయలు అస్సలు నచ్చవు. కానీ ఈరోజు దీని నుండి ఒక వింత వాసన వస్తూ ఉంటుంది. అందుకే అతను దాన్ని తినబోతూ ఉంటాడు. అప్పుడు చిర్కుటు సోఫీని చూసి ఆ రాక్షసుడిని ఆపేస్తాడు. నువ్వు మాంసాహారివి కదా, నీకు కూరగాయలంటే ఇష్టం ఉండదు కదా, మరి ఇవి నాకు ఇచ్చేయని అడుగుతాడు. ఆ తర్వాత అతను దాన్ని విసిరి పారేసి బయటకు వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ కూరగాయ లోపల నుంచి సోఫీ బయటకు వచ్చేస్తుంది. ఆ కూరగాయ లోపల ఉండటం వల్ల సోఫీ పూర్తిగా మురికిగా మారిపోతుంది. దాంతో చిర్కుటు ఆమెను చేతుల్లోకి తీసుకుని తన ల్యాబ్ గుహలోకి తీసుకెళ్లి నీటితో స్నానం చేయిస్తాడు. తర్వాత ఆమెకు కట్టుకోవడానికి కొన్ని బట్టలు కూడా ఇస్తాడు. ఆ తర్వాత అతను తన పనికి వెళ్ళబోతూ ఉంటే సోఫీ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. దానికి అతను, నేను ప్రతిరోజులాగానే కలలు పట్టుకోవడానికి వెళ్తున్నాను, నువ్విప్పుడు ఇక్కడ సురక్షితంగా ఉంటావు అని చెప్తాడు. కానీ సోఫీ నేను కూడా మీతో వస్తానని మారం చేస్తుంది. అతను, నువ్వు రాలేవు, మాంసాహార రాక్షసులు ఎవరైనా నిన్ను చూస్తే వాళ్ళు నిన్ను తినేస్తారని నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ సోఫీ మొండు పట్టు పట్టడంతో అతను కూడా ఒప్పుకుంటాడు. ఆ తర్వాత చిర్కుటు సోఫీని తీసుకుని శబ్దం చేయకుండా అక్కడి నుండి బయలుదేరడానికి ప్రయత్నిస్తాడు. పెద్ద రాక్షసులందరూ నిద్రపోతూ ఉంటారు. కానీ అప్పుడే ఒక రాక్షసుడు మేల్కుని చిర్కుట్ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. అప్పుడే మిగతా అందరూ కూడా మేల్కుంటారు. ఈలోగా సోఫీ ఒక కారులో దాక్కుంటుంది. చిర్కుట్ నేను బయట నా పని మీద వెళ్తున్నాను అని చెప్తాడు. దానికి ఆ రాక్షసుడు, నువ్వు బయటికి వెళ్ళకూడదు, మనుషులకు మన స్థలం గురించి తెలిస్తే వాళ్ళు మనల్ని బంధిస్తారని చెప్తాడు. ఆ తర్వాత పెద్ద రాక్షసులందరూ కలిసి చిర్కుట్ను ఆట పట్టించడం మొదలు పెడతారు. కానీ కొద్దిసేపటికే అక్కడ వర్షం కురవడం మొదలవుతుంది. ఈ రాక్షసులకు నీళ్లంటే చాలా భయం. అందుకే వాళ్ళందరూ ఒక గుహలో దాక్కోవడానికి పరుగులు పెడతారు. ఈ అవకాశాన్ని వాడుకుని చిర్కుటు సోఫీని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వాళ్ళు ఒక ఎత్తైన కొండని ఎక్కుతూ మేఘాల కంటే పైకి వెళ్ళిపోతారు. అక్కడ దృశ్యం చూసి సోఫీకి చాలా సంతోషం కలుగుతుంది. ఆకాశంలోని నక్షత్రాలు ఇక్కడి నుండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా అంటుంది.
చిర్కుటు, అవును, ఇక్కడే కలల దేశం ఉంది. నాలో చాలా శక్తులు ఉన్నాయి. నేను ఆ నక్షత్రాలు మెరుస్తున్న శబ్దాన్ని వినగలను. గాలిలో కదులుతున్న చెట్ల మాటల దగ్గర నుంచి చీమల గుసగుసల వరకు నేను వినగలను. నా చెవులు ఈ ప్రపంచంలోని ప్రతి శబ్దాన్ని వినగలవు అని చెప్తాడు. ఇదంతా విని సోఫీకి నమ్మశక్యం కాదు. అక్కడ ఒక పెద్ద సరస్సు ఉంటుంది. దాని లోపల ఒక విశాలమైన అందమైన చెట్టు కనిపిస్తూ ఉంటుంది. ఆ రాక్షసుడు ఆ సరస్సులోకి దూకి వెంటనే దాని మరోవైపుకు చేరుకుంటాడు. ఆ తర్వాత సోఫీ కూడా దూకుతుంది. ఆమె కూడా ఆ వైపుకు చేరుకుంటుంది. ఇదే ఆ కలల దేశం. ఇక్కడ ఉన్న చెట్ల నుంచి నీటి బిందువుల మాదిరిగా కలలు టపటపా రాలుతూ ఉంటాయి. వాటిని పట్టుకోవడానికి ఈ రాక్షసుడు ఇక్కడికి వచ్చేవాడు. ఇప్పుడు సోఫీ, రాక్షసుడు ఇద్దరూ కలిసి చాలా కలలు పట్టుకుంటారు. అది చూసి సోఫీ చాలా సంతోషపడుతుంది. కానీ ఈ చెట్ల నుండి మంచి కలలే కాకుండా చెడ్డ కలలు కూడా రాలుతూ ఉంటాయి. ఆ తర్వాత ఇద్దరు కలలు పట్టుకుని తిరిగి వెళ్ళబోతూ ఉంటారు. ఈ విధంగా ఇద్దరు ఒకరి గురించి ఒకరు బాగా తెలుసుకుంటారు. ఇద్దరి మధ్య చాలా మంచి స్నేహం కూడా ఏర్పడుతుంది. అప్పుడు రాక్షసుడు సోఫీతో, రాక్షస లోకంలో అందరూ నన్ని చిర్కుట్ అని పిలుస్తారు. నేను చిన్నగా ఉన్నానని వాళ్ళు నన్ను అలా పిలుస్తారు. కానీ నా జీవితంలోని ఒక దశలో నన్ను bfg అని పిలిచేవారు. అంటే బిగ్ ఫ్రెండ్లీ జెయింట్ అని. నన్ను bfg అని పిలిచి ఒక స్నేహితుడు కూడా ఉండేవాడు అని చెప్తాడు. ఇది విన్న సోఫీ, ఈ రోజు నుండి నేను కూడా నిన్ను bfg అని పిలుస్తాను అంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలలు తీసుకుని లండన్కి వెళ్తారు. అక్కడ ఆశ్రమంలో పిల్లలు గాఢ నిద్రలో ఉంటారు. వాళ్ళ నిద్రలో bfg మంచి కలలు వేస్తాడు. దానివల్ల వాళ్ళ నిద్రలో ఆ కలలు వాళ్ళకి సంతోషాన్ని కలుగజేస్తాయి. నిజానికి bfg ఒక మంచి రాక్షసుడు. అందుకే అతను కలల దేశం నుండి మంచి కలలు పట్టుకుని వచ్చి నిద్రిస్తున్న పిల్లల మెదడులో ఆ కలలు వేస్తాడు. దానివల్ల ఆ నిద్రిస్తున్న అనాథ పిల్లలకు నిద్రలో సంతోషం కలుగుతుంది. ఇక్కడ సోఫీ ఈ కలల గురించి మీకు మీ తల్లిదండ్రులు నేర్పించారని అడుగుతుంది. దానికతను రాక్షసులకు తల్లిదండ్రులు ఉండరు అని సమాధానం చెప్తాడు. తర్వాత సోఫీ అతని వయసు గురించి అడుగుతుంది. దానికతను ఈ భూమికి ఎంత వయసుందో నాకు కూడా అంతే వయసుందని చెప్తాడు. నిజానికి ఈ భూమి ఏర్పడినప్పటి నుంచే రాక్షసులు ఈ భూమిపై ఉన్నారు. కానీ వాళ్ళు మనుషుల నుండి దాక్కుని జీవిస్తారు. వాళ్ళ పని ఇక్కడ పూర్తవగానే మళ్ళీ రాక్షస లోకానికి తిరిగి వెళ్ళిపోతారు. అప్పుడే సోఫీ తన దుప్పటి గురించి గుర్తు చేసుకుంటుంది. నా దుప్పటి ఎక్కడుంది అని అడుగుతుంది. నిజానికి ఆమె దుప్పటి పొరపాటున రాక్షస లోకంలోనే ఉండిపోయింది. ఇది విని bfg కలవరపడతాడు. నువ్విప్పుడు తిరిగి వెళ్ళకూడదు, ఎందుకంటే ఆ క్రూరమైన రాక్షసులకు అక్కడ ఒక మనిషి ఉన్నాడని తెలిసిపోయి ఉంటుంది అని అంటాడు. ఆ తర్వాత అతను ఇంకో విషయం కూడా చెప్తాడు. చాలా కాలం క్రితం నీలాగే నాకు ఒక చిన్న స్నేహితుడు దొరికాడు. నేను అతన్ని రాక్షసలోకానికి తీసుకెళ్లాను. అతను నాకు చదవడం, రాయడం నేర్పించాడు. నువ్వు ధరించిన ఈ ఎరుపు జాకెట్ కూడా ఆ చిన్న పిల్లాడిదే. కానీ నేను అతన్ని తిరిగి అతని ప్రపంచానికి తీసుకురావడానికి ముందే చాలా ఆలస్యమైపోయింది. వాళ్ళు అతన్ని చంపి తినేశారు. నీకు కూడా అలా జరగాలని నేను కోరుకోవడం లేదని చెప్తాడు. అలా చెప్పి అతను సోఫీని వదిలిపెట్టి అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటాడు. సోఫీ అతన్ని ఆపడానికి ప్రయత్నించినా అతను సోఫీ జీవితాన్ని ప్రమాదంలో పెట్టలేనని వెళ్ళిపోతాడు. సోఫీ చాలా బాధపడుతుంది. ఆ తర్వాత ఆమె తన అనాథాశ్రమానికి వచ్చి బాల్కనీలో నిలబడుతుంది. కానీ bfg ఎక్కడో దగ్గరలోనే ఉన్నాడని ఆమెకు తెలుసు. అలా ఆలోచించి ఆమె అక్కడి నుండి కిందకు దూకేస్తుంది. కానీ కింద పడకముందే bfg వచ్చి ఆమెను పట్టుకుంటాడు. అందువల్ల అతను సోఫీ మొండిపట్టును మరోసారి అంగీకరించక తప్పదు. ఆ తర్వాత అతను ఆమెను తిరిగి రాక్షసలోకానికి తీసుకువెళ్తాడు. అక్కడ క్రూరమైన రాక్షసులందరూ ఆమె కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఎందుకంటే చిర్కుట్ దగ్గర అంటే bfg దగ్గర ఒక మనిషి ఉన్నాడని వాళ్ళందరికీ తెలిసిపోయింది. వాళ్ళు ఎలాగైనా ఆ మనిషిని తినాలనుకుంటున్నారు. ఇప్పుడు సోఫీ bfg గుహ లోపల ఉండి ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటారు. ఈలోగా మెల్లగా రాక్షసులందరూ లోపలికి వచ్చేస్తారు. చిర్కుట్, ఆ మనిషి పిల్లను ఎక్కడ దాచావు? ఆ పిల్లకు సంబంధించిన దుప్పటి మా దగ్గరే ఉంది అని అంటారు. bfg ఏమీ మాట్లాడడు. కానీ వాళ్ళు సోఫీని వెతకడం కోసం అతని వస్తువులన్నింటినీ నాశనం చేయడం మొదలు పెడతారు. కానీ సోఫీ చాలా కష్టపడి ఎలాగోలాగా వాళ్ళ కంటపడకుండా దాక్కుంటుంది. అప్పుడే bfg సోఫీ వాసన ఉన్న ఆ దుప్పటికి నిప్పు పెడతాడు. అది చూపించి వాళ్ళని భయపెట్టి అక్కడి నుండి తరిమేస్తాడు. ఈలోగా సోఫీ ఇంకా దాక్కునే ఉంటుంది. అప్పుడే ఆమెకి అక్కడ ఇంగ్లాండ్ రాణి యొక్క ఫోటో కనిపిస్తుంది. ఆ క్వీన్ ఫోటో చూడగానే సోఫీకి ఒక ఉపాయం కలుగుతుంది. ఆమె బీఎఫ్జీతో భయంకరమైన ఒక కలను తయారు చేయండి. ఆ కలలో క్రూరమైన రాక్షసులందరూ ఇంగ్లాండ్లో ఉండి పిల్లలను చంపి తినేస్తున్నట్లుగా రాణికి చూపించండి. దాంతోపాటు ఆ కలలో నన్ను మిమ్మల్ని కూడా ఉంచండి. దానివల్ల తర్వాత మనం ఆమె ముందుకు వెళ్ళినప్పుడు మన మాటల్ని ఆమె నమ్మగలుగుతుందని చెప్తాడు. ఆ తర్వాత bfg అలాగే చేస్తాడు. అతను ఒక భయంకరమైన కలను తయారు చేసి దాని లోపల రాక్షసలోకంలోని రాక్షసులందరినీ ఉంచుతాడు. క్రూరమైన రాక్షసులు పిల్లల్ని సజీవంగా మింగేస్తున్నట్లుగా ఆ కలను సిద్ధం చేస్తాడు. ఆ తర్వాత అతను సోఫీతో కలిసి చాలా తెలివిగా రాణి నిద్రిస్తున్న రాజభవనంలోని ఆ గదికి చేరుకుంటాడు. ఆలస్యం చేయకుండా రాణి నిద్రలో ఆ కలను వేస్తాడు. వాళ్ళు ఎలా చూపించాలనుకున్నారో రాణికి కూడా అదే కల వస్తుంది. మొత్తం కల చూసిన తర్వాత అది చాలా భయంకరంగా ఉండటం వల్ల రాణి భయంతో నిద్ర మేల్కొంటుంది. ఆ తర్వాత రాణి ఈ కల గురించి తన దాసితో చెప్తుంది. ఆ దాసి అంత భయపడకండి, అది కేవలం ఒక కల మాత్రమే అని చెప్తుంది. అప్పుడు ఆమె పేపర్ చూసి, ఇది చాలా వింత విషయం, మీరు కలగన్నట్లే నిన్న రాత్రి చాలా మంది పిల్లలు తమ ఇళ్ల నుండి హఠాత్తుగా మాయమయ్యారు అని చెప్తుంది. అప్పుడే రాణికి కిటికీ దగ్గర ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తుంది. దాంతో ఆమె తెరలు తొలగించమని చెప్తుంది. తెరలు తొలగించాక కిటికీ దగ్గర సోఫీ నిలబడి ఉంటుంది. నిజానికి ఆమెను కూడా రాణి కలలో చూసింది. అలాగే బీఎఫ్జీని కూడా చూసింది. సోఫీ కలలో ఉన్నట్లు రాణికి అర్థమైపోయింది. కానీ ఆమెతో పాటు ఒక రాక్షసుడు కూడా ఉంటాడనే విషయం ఆమెకు ఇంకా నమ్మకం కలగలేదు. కానీ సోఫీ అతను నిజంగానే నాతో వచ్చాడు, మీ సహాయం అడగాలనుకుంటున్నాడు, మీరు అతనికి హాని చేయబోమని వాగ్దానం చేస్తే అతను బయటికి వస్తాడని చెప్తుంది. దానికి రాణి సరే, మేము అలాంటిదేమీ చేయము అని చెప్తుంది. ఆ తర్వాత bfg బయటికి వస్తాడు. అతన్ని చూసి సైనికులందరూ అప్రమత్తమవుతారు. రాణి అందరి ఆయుధాలు కింద పడేయమని చెప్తుంది. ఎందుకంటే ఆమె ఇప్పుడు సోఫీ మాటలను పూర్తిగా నమ్ముతుంది. తర్వాత bfg రాణి ముందు నిలబడి తన విషయం ఆమెకు చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతను సరిగ్గా మాట్లాడలేక మాటల్ని తారుమారు చేసి మాట్లాడడం మొదలు పెడతాడు. కానీ రాణి bfg సోఫీ చెప్పే మాటలన్నింటినీ అర్థం చేసుకుంటుంది. వాళ్ళు దేనికోసం ఇక్కడికి వచ్చారో తెలుసుకుంటుంది. ఆ తర్వాత రాణి ఇద్దరిని లోపలికి తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తుంది. సోఫీకి కూడా మంచి దుస్తులు వేయించి తనతో పాటు భోజనానికి తీసుకెళ్తుంది. కానీ రాజభవనం లోపల bfg సరిగ్గా సరిపోడు. అయినప్పటికీ రాణి మనుషులు అతను కూర్చోవడానికి చక్కని ఏర్పాట్లు చేస్తారు. అతని ముందు ఆహారం ఉంచడానికి నిచ్చెన వేసి టేబుల్ పై వడ్డిస్తారు.
అతనికి రుచికరమైన మంచి ఆహారం అందిస్తారు. అనాథాశ్రమంలో ఎప్పుడూ ఇంత మంచి ఆహారం దొరకదు కాబట్టి సోఫీ కూడా మంచి ఆహారం చూసి చాలా సంతోషపడుతుంది. ఆ తరువాత రాక్షసలోకంలో పిల్లలను మనుషులు తినే క్రూరమైన రాక్షసులు ఉన్నారని, వాళ్ళు ఎప్పుడైనా పట్టణంలోకి వచ్చి మనుషులపై దాడి చేయవచ్చని రాణికి ఈ విషయాలన్నీ నిజం చెప్తారు. ఇది విన్న రాణి వాళ్ళకి సహాయం చేయడానికి సిద్ధపడుతుంది. తన సైన్యాన్ని బీఎఫ్జీతో పంపించాలని నిర్ణయించుకుంటుంది. నిజానికి రాక్షస లోకానికి ఎవ్వరూ చేరుకోలేరు. అందుకే bfg వాళ్ళకి దారి చూపిస్తాడు. రాణి సైన్యం పెద్ద పెద్ద హెలికాప్టర్లు తీసుకుని అతని వెనకాల చాలా దూరం ప్రయాణించి చివరకు రాక్షస లోకానికి చేరుకుంటారు. అప్పుడు వాళ్ళందరూ ఒక చోట ఆగుతారు. ఎందుకంటే వాళ్ళు ఒక ప్రణాళికతో రాక్షసులపై దాడి చేయాలి అనుకుంటారు. bfg సోఫీ లోపలికి వెళ్ళి ప్లాన్ వేయడం మొదలు పెడతారు. bfg, నేను ఈరోజు అలాంటి కలలు తయారు చేస్తాను. ఆ కలలు చూసిన తర్వాత ఈ క్రూరమైన రాక్షసులు తమ తప్పులకు పశ్చాత్తాపం కలుగుతుంది అని చెప్తాడు. ఆ తర్వాత bfg అలాంటి కలలన్నీ తయారు చేస్తాడు. కానీ నిద్రపోతున్న ఈ రాక్షసుల మెదడులో ఆ కలలు వేయడానికి వెళ్ళినప్పుడు కలలను ఊదడానికి ఉపయోగించి ఆ ప్రత్యేకమైన శంఖాన్ని రాణి రాజభవనంలోనే మర్చిపోయానని అతనికి గుర్తుకొస్తుంది. అది లేకుండా ఈ పని చేయడం సాధ్యం కాదు. ఎందుకంటే ఈ క్రూరమైన రాక్షసుల దగ్గరికి వెళ్ళడం ప్రమాదంతో కూడుకున్నది. కానీ అప్పుడే సోఫీ ఆ కలల పెట్టెను తీసుకుని రాక్షసులందరూ నిద్రపోతున్న చోటికి వెళ్తుంది. కానీ ఆమె ఆ పెట్టెను తెరవడానికి ముందే వాళ్ళందరికీ నాయకుడైన అందరికంటే పెద్ద రాక్షసుడు మేల్కొని సోఫీని చూసేస్తాడు. అతను సోఫీపై దాడి చేయబోతూ ఉండగా సోఫీ ఆ పెట్టెను పగలగొట్టేస్తుంది. దాంతో ఆ కలలన్నీ మిగతా రాక్షసుల మెదడులోకి వెళ్తాయి. ఆ తర్వాత రాక్షసులందరూ మేల్కొని తమలో తాము పశ్చాత్తాపడతారు. మేము మనుషులను చంపి మంచి చేయలేదని ఏడవడం మొదలు పెడతారు. కానీ వాళ్ళ నాయకుడు మాత్రం పూర్తి స్పృహలో ఉంటాడు. అతను కోపంగా సోఫీని పట్టుకోబోతూ ఉండగా bfg వచ్చి అతని చేయి పట్టుకుంటాడు. కానీ bfg వాళ్ళ ముందు చాలా చిన్నవాడు. ఆ రాక్షసుడు బీఎఫ్జీని తన చేతిలోకి తీసుకుని కొట్టబోతూ ఉండగా రాణి సైన్యం మొత్తం హెలికాప్టర్లతో అక్కడికి చేరుకుంటారు. ఈ రాక్షసులు చాలా భారీగా ఉండటం వల్ల వాళ్ళని పట్టుకోవడం కొంచెం కష్టమవుతుంది. కానీ సైన్యం చాలా కష్టపడి వాళ్ళని బంధించడంలో విజయం సాధిస్తారు. ఆ తర్వాత హెలికాప్టర్లతో వాళ్ళని తమతో పాటు తీసుకువెళ్తారు. అక్కడి నుండి చాలా దూరం తీసుకెళ్లిన తర్వాత సముద్రం మధ్యలో ఉన్న ఒక దివిపై వాళ్ళని వదిలిపెడతారు. అక్కడ నాలుగు వైపులా కేవలం నీళ్లు మాత్రమే ఉంటాయి. ఈ రాక్షసులకు నీళ్ళంటే భయం. అందుకే వాళ్ళు సముద్రాన్ని దాటలేరు. ఇప్పుడు వాళ్ళు శాశ్వతంగా ఆ దివిలోనే బందీలుగా ఉండిపోతారు. రాణి ఇక్కడ వాళ్ళ కోసం కూరగాయల విత్తనాలను కూడా వేయిస్తుంది. దానివల్ల వాళ్ళు ఆ విత్తనాలతో వ్యవసాయం చేసుకుని జీవితాంతం ఆ కూరగాయలనే తింటూ బతకాలి. దేన్నైతే తినడానికి వాళ్ళు చాలా అసహించుకుంటూ ఉన్నారో దాన్నే తింటూ ఉండాల్సి వస్తుంది. కథ చివర్లో రాణి సోఫీని ఆశ్రమం నుండి తన రాజభవనానికి తీసుకొస్తుంది. ఇప్పుడు ఆమె రాణితో కలిసి రాజభవనంలో ఉంటుంది. ఇప్పుడు ఆమెకి ఒంటరితనం, విచారం చాలా తక్కువగా అనిపిస్తుంది. ఆమె ఎప్పుడు కావాలంటే అప్పుడు బీఎఫ్జీతో మాట్లాడవచ్చు. ఎందుకంటే bfg చెవులు ఈ ప్రపంచంలోని ప్రతి శబ్దాన్ని వినగలవు. ఇంకోవైపు bfg కూడా రాక్షసలోకంలో చాలా సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే అతను ఇప్పుడు కేవలం తను తినే కూరగాయలనే కాకుండా మరికొన్ని రకాల కూరగాయలను కూడా పండిస్తూ ఉంటాడు. అతని జీవితంలో ఇప్పుడు ఎలాంటి సమస్యలు లేవు. సోఫీ ప్రతిరోజు ఉదయం లేచి కిటికీ దగ్గరికి వెళ్ళి బీఎఫ్జీకి గుడ్ మార్నింగ్ చెప్తుంది. ఇది విన్న bfg చాలా సంతోషపడతాడు.
ఆమెను చాలా మిస్ అవుతూ ఉంటాడు. ఈ సీన్‌తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.